అధికారంలోకి రాగానే గత 8 నెలల్లో చాలా వరకు వ్యతిరేకత మూటగట్టుకుంది. మళ్ళీ మహిళలకు మరోసారి అవమానం జరగడాన్ని ఎలా చూడొచ్చు?
8 నెలల నుంచి నోరు మూసుకున్నది కమిషన్ అసలు తెలంగాణలో ఉన్నదని కూడా ఎవరికి తెలియదు. తెలంగాణ ప్రజలకు మహిళా కమిషన్ ఒకటి ఉన్నదని ఎవరికి తెలియదు. ఓన్లీ కేటీఆర్ గారు ఎట్లా అంటే బస్సుల గురించి, బస్సులు తక్కువ ఉన్నాయి, అక్కయ్యలు బాధపడుతున్నారు, వాళ్ళ కష్టమవుతున్నదన్న ఉద్దేశంతో మాట్లాడుతుంటే అనుకోకుండా ఒక మాట అన్నారు. దానికి వెంటనే నిమిషాలల్లో మా అక్కయ్యలకు బాధపడితే క్షమాపణ అని కోరుకున్నాడు. కోరుకున్న తర్వాత ట్విట్టర్లో కూడా పెట్టిర్రు. ఇవన్నీ బహిరంగమే కదా, మీడియా ముందు చెప్పిండ్రు, ట్విట్టర్లో చెప్పిండ్రు. అయినా 8 నెలల నుంచి నోరు మూసుకున్న మహిళా కమిషన్ నేరెళ్ళ శారద నోరు తీసి పంపిండ్రు. ఈ రోజు డేట్ పెట్టి పిలిచిండ్రు. సరే పిలిచిండ్రు, అంతే హుందాగా మా నాయకుడు కేటీఆర్ గారు వచ్చిర్రు. మా నాయకునికి మద్దతుగా మా బీఆర్‌ఎస్ నాయకురాళ్ళం వచ్చినాం. ఏదైతే వచ్చినామో మహిళా కమిషన్ బయట ఉన్నాం, గేటు బయటనే ఉన్నాం. లోపలికి రమ్మంటే కూడా రానియలేదు. మేము ఆడనే ఉన్నాం, ఆడనే నిలవడం. మా నాయకుడు లోపలికి పోయినరు. పోయిన తర్వాత ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకురాలకు ఏం పని అని మేము అడుగుతున్నాం. వాళ్ళు వచ్చిన తర్వాత గొడవ స్టార్ట్ అయింది. వాళ్ళందరూ వచ్చి గొడవ చేస్తా అంటే ఇక్కడ ప్రేక్షక పాత్ర, ఇక్కడ మహిళా కానిస్టేబుల్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. ఓన్లీ ప్రేక్షక పాత్ర వహించిండ్రు, చూసుకుంటూనే ఉన్నారు. వాళ్ళు పచ్చి బూతులు తిడుతున్నారు, వచ్చి అనవసరంగా మమ్మల్ని రెచ్చగొట్టిండ్రు, బూతులు తిడుతున్నారు. బూతులు తిట్టినప్పుడు ఎందుకు తిడుతున్నారు అని మేము అడిగినందుకు ఇంకొకటి అన్ని మీడియాలలో బిడిసి తీస్తే కనబడుతుంది, వాళ్ళు ఇంత ఇంత చాకులును బ్లేడ్లు పట్టుకొని వచ్చిర్రు. ఎందుకు వచ్చిండ్రు? మమ్మల్ని చంపడానికా, గాయాలు చేయడానికా అనేది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పాలి, దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మేము సైలెన్స్గానే మా నాయకునికి మేము మద్దతుకు వచ్చినాం, సైలెన్స్గానే ఉన్నాం. వాళ్ళు ఏదైతే బ్లేడ్లతో మారణాయుధాలతో వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకురాళ్ళు వచ్చిండ్రో మా మీదకి దాడి చేసిండ్రు కాబట్టి ఆ దాడినంతా చూసుకుంటా పోలీసులు మొత్తం చూసుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే మహిళా కానిస్టేబుల్ అనే దాడి చేస్తున్నారు వాళ్ళు, మహిళా కానిస్టేబుల్ మీదకే వస్తున్నారు వాళ్ళు. మరి వాళ్ళకే రక్షణ లేకుంటే పాపం వాళ్ళు మాకేం రక్షణ ఇస్తారు? ఇప్పుడు మాకు రక్షణ ఎవరు? మా రక్షణ కొరకు ఇక్కడ గొడవలు కాకుండా అనేది మహిళా కానిస్టేబుల్, ఇక్కడ మహిళా కమిషన్ మహిళలే ఉన్నారు కాబట్టి వాళ్ళు వచ్చారు. వాళ్ళ మీద కూడా కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు దాడి చేసారు. మరి వాళ్ళనే దాడి చేస్తే మాకు రక్షణ ఎవరు అని మేము అడుగుతున్నాము. దీనికి వెంటనే క్షమాపణ చెప్పాలి. దీనికి బాధ్యులైన ఈ దాడికి బాధ్యులైన వాళ్ళు ఈ మారణాయుధాలతో ఎవరెవరు వచ్చారో వాళ్ళ మీద కఠినంగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
అక్క, ఒకవైపు తెలంగాణలో ఎటు చూసినా దాడులే కనిపిస్తున్నాయి, అటు రైతులపైన కావచ్చు, ఇటు ఈరోజు మహిళలపైన కావచ్చు. రేవంత్ రెడ్డి ఏం సందేశాన్ని ప్రజలకు ఇస్తున్నా అనుకోవచ్చు ఈ విషయాలపైన?
ఒక రౌడీ రాజ్యం అనేది జనాలలో ఊర్లలో అందరూ చెప్పుకుంటారు. రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ కాక రైతులు బ్యాంకుల పొంటి లైన్ కట్టి బ్యాంక్ ఆఫీసర్లు చీ కొడతా అంటే బాధపడి ఒక రైతు బ్యాంకులో చనిపోయిండు. ఎంత దారుణం పాపం అంటే ఎంత పాపం ఓడగొట్టుకుంటుంది. 420 హామీలు ఇచ్చిండు, 6 గ్యారంటీలు ఇచ్చిండు, హామీలు ఇచ్చిండు, ఒక్కడు కూడా నెరవేరకపోక ఒక రుణమాఫీ అని ముందటికి వస్తే ఆ రుణమాఫీ ఎవరికి కాలేదు, ఓన్లీ 30% అయిందని సొంత ఊర్లే నే చెప్పిండ్రు. దాన్ని కవరేజ్ చేయడానికి పోయిన జర్నలిస్టులు సరిత మీద, విజయారెడ్డి మీద రౌడీ మూకలు, రౌడీ కాంగ్రెస్ మూకలు తరిమి తరిమి కొట్టిండ్రు, వాళ్ళను తరిమి కొట్టిండ్రు. ఆ మహిళ అక్కడ స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో, సొంత ఊర్లో, ముఖ్యమంత్రి సొంత ఊర్లో పోలీస్ స్టేషన్లో కూడా జర్నలిస్టులు పోతే వాళ్ళకి అక్కడ కూడా రక్షణ లేదు. మహిళా జర్నలిస్టులకు లేదు, మహిళా కానిస్టేబుల్లకు లేదు. సొంత రోజు బాలికల మీద అత్యాచారాలు అవుతున్నాయి, ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు అవుతున్నాయి. ఒక దళిత మహిళ మీద మొన్ననే మన అది షాద్నగర్లో అంత ఘోరంగా జరుగుతాయి. ఎన్నడూ నోరు విప్పని మహిళా కమిషన్ అనుకోకుండా జరిగిన ఒక బొర్లిన ఒక మాట పట్టుకొని ఈరోజు కేటీఆర్ గారిని పిలిపిస్తే అంతా ఉందాగా వచ్చింది. నో ప్రాబ్లం, వచ్చిండ్రు, చెప్పిండ్రు, సమాధానం చెప్పిండ్రు, అంతే ఉందాగా అయింది. కానీ ఈ 8 నెలల నుంచి నోరు తెరవని మహిళా కమిషన్ ఈ రోజే ఎందుకు తెరిచింది? ఈ మా రోజు ఈ బీఆర్‌ఎస్ నాయకుల మీద ఏదైతే ఇక్కడ మరణాయుధాలతో దాడి చేయించిండ్రో వీటికి అన్నిటికీ సమాధానం చెప్పే రోజు వస్తుంది. తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా అన్ని చూస్తుండ్రు. ఈ రౌడీ రాజకీయాలను, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ రౌడీ రాజకీయాన్ని ఖచ్చితంగా వాళ్ళు రోడ్ల తెల్లారు లేస్తే రైతులు రోడ్ల మీదనే, మహిళలు రోడ్ల మీద, ప్రతి ఒక్కరు ధర్నా చేస్తున్నారు. ఏంది మన రైతు బంధు లేక, కరెంటు సరిగ్గా లేక, రుణమాఫీ కాక రైతులు ఏడుస్తున్నారు, ఆడపిల్లలు ఏడుస్తున్నారు. ఒక్క హామీ కాక మొత్తం అమలు కాని హామీలు ఇచ్చి ఓన్లీ కుర్చీ మీద కూర్చున్న రేవంత్ రెడ్డి ఇవాళ తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సిందే. ఈ రోజు మహిళా కమిషన్ ముందట, ఈ రోజు రాజ్యాంగబద్ధమైన మహిళా కమిషన్ ముందట బీఆర్‌ఎస్ నాయకుల మీద ఏదైతే దాడి జరిగిందో దానికి వెంటనే క్షమాపణ చెప్పాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పుకుంటా వస్తుంది. ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు పూర్తి స్థాయిలో రక్షణ కల్పిస్తామంటూ ఇలాంటి దాడులకు పాల్పడుతుండు. ఏ విధంగా చూడొచ్చు?
వాళ్ళు ఏదైతే అధికారంలోకి రాకముందు ఇందిరమ్మ రాజ్యం చేస్తాం, ప్రజా తెలంగాణ చేస్తాం, ప్రజాప్రభుత్వం ఏమున్నది, ప్రజాప్రభుత్వం ఎవరైనా సచివాలయానికి రావచ్చు అన్నారు. ఒకటే రోజు తెలంగాణ వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక ఒకటే ఒక రోజు గేట్లు తెరిచిండ్రు. ఇప్పుడు ఎవరు పోయినా కూడా అక్కడ అరెస్ట్ చేస్తున్నారు. ఇదేనా ప్రజాప్రభుత్వం? ఇదేనా తెలంగాణ? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని మేము అడుగుతున్నాం. ఈ ఇందిరమ్మ రాజ్యం కాదు, ఇది రౌడీ రాజ్యం, రౌడీ రేవంత్ రెడ్డి రౌడీ రాజ్యం. నీకు ఒకవేళ సిగ్గుంటే రేవంత్ రెడ్డి, ఇది ఒక బీఆర్‌ఎస్ మహిళా నాయకురాలుగా చెప్తున్నా, నీకు సిగ్గుంటే మహిళలకు ఇక వెంటనే క్షమాపణ చెప్పు. హోం మంత్రిని, హోంశాఖను దగ్గర పెట్టుకొని ప్రతిరోజు బాలికల మీద, ఆడవాళ్ళ మీద, మహిళల మీద ప్రతి ఒక్కటి అగత్యాలు జరుగుతా అంటే ఇలా రైతుల మీద ఏ ఒక్కరు కూడా ఇక్కడ ఇలా తెలంగాణలో ఏ ఒక్కరు కూడా ఇలా సంతోషంగా లేరు. ప్రతి ఒక్కరు ఏడుస్తున్నారు, ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి వచ్చిండ్రు. ఇవంతా నీ కళ్ళు కనబడతలేరా? తెల్లారు లేస్తే ఇప్పటి వరకు తెల్లారు లేస్తే ఢిల్లీకి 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 ఇప్పటికీ 20 సార్లకు పైగా నువ్వు తెల్లారు లేస్తే ఢిల్లీకి పోతున్నావు. ఇక్కడ నువ్వు పారిశుద్ధం, ఊళ్ళో పొంటి డెంగ్యూ వ్యాధులు వస్తున్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు లేవు. ఇక నీకు పురపాలక శాఖ మంత్రి నీతోనే వస్తాడు, హోంశాఖ నీ దగ్గరనే ఉంచుకుంటావు. ప్రజలందరూ ఏడుస్తుంటా అంటే, రోగాల బారిన పడతా అంటే, అగత్యాలు జరుగుతా అంటే, అత్యాచారాలు జరుగుతా అంటే సిగ్గు లేకుండా ఢిల్లీకి నువ్వు పోతున్నావు. మహిళా కమిషన్ నోరు మూసుకొని ఈ రోజు మా నాయకుడు ఏదైతే మీరు పిలిస్తే వచ్చిండో, మద్దతుగా వచ్చిన మా మీద దాడి అయితే జరిగిందో ఇది చాలా సిగ్గుచేటు. దీనికి వెంటనే క్షమాపణ చెప్పాలి, వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.